Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్డీస్ హంట్. జొన్న రొట్టెలు చేయడం ఇంత ఈజీనా అంటారు ఈ వీడియో చూసారంటే. ఎందుకంటే నేను కూడా ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న దాన్నే అండి. రొట్టెలు మా అమ్మతో నేను నేర్పించుకున్నాను అనమాట స్వయంగా. సో చూడండి, అక్కడ మనకి రొట్టె అయితే ఫస్ట్ కాల్చడం రావాలండి. మనం ఫస్ట్ రొట్టె కాల్చడం వచ్చింది అంటే రొట్టె తట్టి పెన్నం మీద వేయడం చాలా చాలా ఈజీ అనమాట. నేను అక్కడ మీకు చూపిస్తున్న రొట్టె ఏ విధంగా పొంగుతుందో చూడండి. మనము చుట్టూ మనం మనం ఇప్పుడు ఈ మధ్య కాలంలో చేసేది ఎక్కువగా గ్యాస్ మీద చేస్తాం కదా వంటలు. సో గ్యాస్ మీద మంట ఒకే చోట ఎక్కువగా తగలడం వలన మనకు రొట్టెలు అనేవి మాడిపోతూ ఉంటాయి, పొంగకుండా వస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, ఆ విధంగా అయితే కాల్చుకుంటే మనకి రొట్టె ఈవెన్గా పొంగుతుంది. ఫస్ట్ పిండిని అయితే కలుపుకుందామండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోయి ఇక్కడ నేను వేడి నీళ్ళు తీసుకున్నాను. వేడి నీళ్ళు తీసుకొని ఫస్ట్ మనకి చెయ్యికి వేడిగా తగులుతుంది కదా, అందుకోసం నేను స్పూన్తో అయితే కలుపుకున్నాను. బాగా వేడిగా ఉన్న వాటర్ని మనం పిండిలో వేసి పిండిని ఈవెన్గా కలుపుకోవాలి. ఇక్కడ మనము రొట్టె చేసేటప్పుడు పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకు రొట్టె అంత బాగా సాగుతుంది. మనము రొట్టెని తట్టేటప్పుడు అంత ఈజీగా మనకు వచ్చేస్తుంది అనమాట. మనకి చూడండి, మనం కలిపేటప్పుడు పూస పూసగా లేకుండా బాగా జారుడుగా వచ్చింది కదా పిండి. దీన్ని మనము ఒక ముద్దగా ఉన్నటువంటి దాన్ని చిన్న చిన్న పీసెస్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ నేర్చుకునేటప్పుడు మీరు కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసుకొని చిన్న చిన్న రొట్టెలు ట్రై చేసినారంటే ఒక వన్ వీక్ లోపు పెద్ద పెద్ద రొట్టెలు అయితే ఈజీగా చేయొచ్చండి. నేనైతే అంచులు కూడా మడత పెట్టను చూడండి జాగ్రత్తగా. జస్ట్ పిండి తీసుకుంటాను, పిండి తీసుకొని తట్టడం స్టార్ట్ చేస్తాను అంతే. చాలామంది అంచులు చీలిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు చేయితో ఇంకొక హ్యాండ్ సపోర్ట్ తీసుకొని తడుతూ ఉంటారు కదా. మనము పిండి బాగా కలుపుకున్నామంటే, మనం కలిపేటప్పుడే వేడి నీళ్ళతో పిసుక్కునేటప్పుడే మంచిగా పిసుక్కున్నామంటే ఇలా చూడండి, నేను ఎక్కడా సెకండ్ హ్యాండ్ని అయితే యూజ్ చేయలేదు, చీలిపోకుండా రొట్టె చాలా నీట్గా అయితే వచ్చేసింది. ఆ విధంగా పిండి కలుపుకోవాలి. దీన్ని మనము పెన్నం మీదకి వేసుకోవాలి. ఫస్ట్ కొత్తలో వేసేవాళ్ళు కొంచెం చిన్నగా తీసుకుంటే రొట్టె సైజుని ఈజీగా వేసేయచ్చు. ఒకటి రెండు సార్లు ట్రై చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకి పెద్ద రొట్టెనైనా సరే పెన్నం మీద వేసేయగలుగుతాము. మీరు వాటర్ పెన్నం మీద వేసేటప్పుడు కూడా చేయితో అయితే వేయకండి. నాకు మా అమ్మ చేయితోనే నేర్పింది, సో నేను చేయితోనే యూజ్ చేస్తాను. మీరు ఏదైనా గంజి బట్ట కానీ లేదంటే సపరేట్గా రొట్టెకి ఒక కాటన్ క్లాత్ కానీ పెట్టుకొని దాంతో అయితే వాటర్ని స్ప్రెడ్ చేయండి.
ఒక టూ మినిట్స్ ఒకవైపు కాలనిచ్చిన తర్వాత రెండో వైపు బాగా కాల్చుకోవాలండి. మనకి రొట్టె పొంగేది ఫస్ట్ వైపు మాత్రమే పొంగుతుంది, రెండో వైపు పొంగదు. మీరు బాగా గమనిస్తే అంచులకి పొంగుతున్న చోట మనకి బుగ్గగా వస్తుంది కదా, ఎటువైపు అయితే గాలి పోకుండా ఉంటుందో అటువైపు మనము చలాకి తీసుకొని ప్రెస్ చేస్తే అది ఈవెన్గా రొట్టె మొత్తం పొంగుతుందండి. మీరు బాగా గమనించండి. ఈ పొంగేటప్పుడు మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు రొట్టె అనేది మాడిపోకుండా చాలా నీట్గా రొట్టె అయితే అన్ని వైపులా పొంగుతుందన్నమాట. మనం తినేటప్పుడు కూడా ఒకవైపు క్రంచీ క్రంచీగా ఇంకొక వైపు బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇది దీన్ని మనము మడత పెట్టేసి ఒక బాక్స్లో కానీ లేదంటే ఒక ప్లేట్లో మూత పెట్టేసి పెట్టామంటే కొంచెం ఏజ్డ్ పర్సన్స్కి కూడా ఈజీగా మనకి తినడానికి వీలుంటుంది. ఎందుకంటే క్రిస్పీగా ఉన్న సైడు కొంచెం సాఫ్ట్గా ఉన్న సైడు రెండు అతుక్కుంటాయి కదా, అప్పుడు మనకి బాగా స్పాంజ్ లాగా రొట్టె అనేది ఉంటుంది. ఈజీగా పళ్ళు లేనటువంటి వాళ్ళు కూడా దీన్ని తినచ్చు. మనం చేసే విధానం అంతా మనం కలుపుకున్న పిండిలోనే ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా రోల్ చేసుకుంటే మనకు చీలికలు అనేవి రావు. ఇది బాగా గమనించండి. చాలామంది రొట్టెలు చీల్చి చీలికలు చీలికలుగా వేసి కొడుతూ ఉంటారు కదా, సో అలా కాకుండా ఈ విధంగా నేను చూపించే విధంగా ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇదే విధంగా ప్రతి రొట్టెని మనము పెన్నం మీద వేసి బాగా అన్ని వైపులా సమానంగా కాల్చుకున్నామంటే రొట్టెలైతే మనకి బాగా పొంగుతాయి. ఖచ్చితంగా మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ లాగా అయితే రొట్టె అయితే చేయడం వచ్చేస్తుంది. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అయింది అంటే ఎవరికైనా రొట్టెలు రాని వాళ్ళకి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నోటిఫికేషన్ ద్వారా వెళ్ళడం అయితే జరుగుతుంది. మనకి చూడండి, రొట్టెని ఈ విధంగా అన్ని వైపులా కాల్చుకున్నామంటే మనకు బాగా ఈవెన్గా రొట్టె అయితే పొంగుతుంది. రొట్టె చేయడం చాలా ఈజీ అండి. తప్పకుండా ఈ వీడియో హెల్ప్ అయ్యే వాళ్ళకైతే షేర్ చేయండి. నేను మీకు చివరిలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. రొట్టెని చీల్చితే మనకు మధ్యలో రెండు పొరలుగా విడిపోయి మనకి రొట్టె పూర్తిగా టూ లేయర్స్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.